హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయము. ఈరోజు మా ఇంటికాడ గార్డెన్లో కాకరకాయ కోస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ కాకరకాయ ఎంత పెద్దది చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ బాగుంటుంది, ఏ మందు లేదు, ఏం లేదు, ఓన్లీ ఆర్గానిక్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దవి, ఎంత బాగా పెద్ద పెద్దవి కోస్తాను చూడండి ఫ్రెండ్స్. దా చూడండి ఫ్రెండ్స్, చెట్టు పైన చూడు, మా ఇంటికాడ సైడ్లో వేసినాము, ఏ మందు కూడా లేదు. అవే ఇది మొత్తం చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫుడ్, ఆర్గానిక్ది బాగుంటుంది. కాకరకాయ టేస్ట్ కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా, ఎంత పెద్ద చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దది కాసింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎట్లా తినాలనిపి పదా పక్క
ఇక్కడ ఒకటి ఉంది కింద.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కింద తినాలనిపిస్తుంది. ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. కాకరకాయ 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 కాకరకాయ, ఏం కాకరకాయ, గ్రీన్ కాకరకాయ, టేస్ట్ భలే ఉంటుంది. ఆహా,
అన్నీ దాంకొనే ఉన్నాయి.
అన్నీ దాంకుని ఉంటాయి ఫ్రెండ్స్. కోసుకోవాలి మనం. ఎన్ని కాకరకాయ కాకరకాయ ఎక్కడ దాక్కుంటావు, బయటికి రా కాకరకాయ. పోయిపోతే మాగిపోతాయి ఫ్రెండ్స్. కాకరకాయ కాకరకాయ ఏడ దాముకుంటావు, బయటికి రా కాకరకాయ, మేము కోసుకోవాలా.
పిందె. పైన
కాకరకాయ కాకరకాయ వేర్ are you going, వంటకి గోయింగ్ తినింగ్.
ఇక్కడ.
కాకరకాయ కాకరకాయ where are you going, I'm going వంటకి గోయింగ్.
చూసారా ఫ్రెండ్స్, ఎన్ని కాకరకాయ కోసినాము ఈరోజు. గ్రీన్ కాకరకాయ నాటిది ఫ్రెండ్స్, నాటిది బాగుంటుంది నాటిది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ పోస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు. ఇది కూడా మూడు కేజీల పైన ఉండే, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కాకరకాయలు పెద్ద పెద్దవి, బాగుంటుంది టేస్ట్. మీకు స్థలం ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. గ్రీన్ కాకరకాయ నాటిది, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే share and like and subscription చేయండి. Bye, good morning.